గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి కూడా 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. రెండవ రాశిలో ధనస్థానంలో గురువు, తృతీయ శుక్రుడు, లాభ శని, రాజ్య రాహువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంది. సరైన ప్రణాళికల ద్వారా ముందుకు సాగినట్లయితే ప్రతి పని విజయాన్ని ఇస్తుంది. అయితే ముఖ్య కార్యక్రమాల్లో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేయటం మంచిది. సొంత నిర్ణయం కంటే సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. సొంతగా చేసే పనుల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి మీ నిర్ణయాలు మిత్రులతో, దగ్గర వారితో, ఆత్మీయులతో, ఇంట్లో వారితో చెప్పి వారి అనుమతితో పనిచేస్తే మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థికాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేయండి. వివాదాలకు అవకాశం కల్పించకండి. శాంతంగా వ్యవహరించండి. వినయ విధేయతలు అవసరం. లోతుగా ఆలోచించి అధైర్యపడవద్దు. ఎక్కువగా మౌనంగా ఉండటం మంచిది. మాటల్లో స్పష్టత ఉండాలి. సున్నితత్వం అవసరం. ఇంటా బయట సుహృద్భావ వాతావరణంలో ముందుకు సాగండి. ఎప్పుడైనా సమస్య వచ్చింది, ఒత్తిడి పెరిగిందంటే కొద్దిగా మంచినీళ్ళు తాగి శాంతంగా కాసేపు కూర్చుంటే అన్ని సమస్యలకి పరిష్కారం మనసు ఆలోచిస్తుంది. లక్ష్యమే ధ్యేయంగా పనిచేయండి. దృఢ సంకల్పంతో పనిచేస్తే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్నది సాధించే వీలు కలుగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ మీకు ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించాలి. మిత్రుల సూచనలు శక్తినిస్తాయి. వారాంతంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు కూడా మహాలక్ష్మి ధ్యానం చేయటం వల్ల త్వరగా విజయాన్ని పొందుతారు.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.